హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం ఎస్బీఐ వారు స్కాలర్షిప్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారండి స్టూడెంట్స్ కోసం. ఈ స్కాలర్షిప్స్ అనేవి ఎలా అప్లై చేసుకోవాలి, డాక్యుమెంట్స్ ఏంటి, దీనికి సంబంధించి అర్హత ప్రమాణాలు ఏంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తానండి. ఈ వీడియో అనేది మనం చేయడం చాలా లేట్గా చేస్తున్నాము. ఆల్రెడీ ఓపెన్ అయ్యి ఒక నెలకు పైగానే అవుతుంది. కాకపోతే ఎండింగ్ అనేది నవంబర్ ఫిఫ్టీన్త్ కాబట్టి ఇంకా ఎవరైనా ఉండిపోతే అప్లై చేసుకునే ప్రయత్నం చేస్తారని చెప్పేసి ఈ వీడియో అనేది మనం క్యాప్చర్ చేయడం అనేది జరుగుతుందండి. దీనికి సంబంధించి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, స్కాలర్షిప్ అనేది ఎంత ఉంటుంది, డాక్యుమెంట్స్ ఏం కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఇలాంటి ప్రాసెస్ అంతా కూడా నేను ఈ వీడియోలో మీకు సింపుల్గా చెప్పే ప్రయత్నం చేస్తానండి. మొదటగా ఈ స్కాలర్షిప్కి అప్లై చేసుకోవడానికి all male and female candidates ఇద్దరు కూడా అప్లై చేసుకోవడానికి వాళ్ళు అవకాశం అయితే కల్పించారండి. దీనికి సంబంధించి ఎవరైతే తొమ్మిదో తరగతి చదువుతున్నారో ఈ తొమ్మిదో తరగతి చదువుతున్న పిల్లల నుంచి U G, P G, I I M, I I T, medical seats ఈ ఎవరైతే ఈ స్టడీ చేస్తున్నారో వీళ్ళందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఐటీఐ కానీ డిప్లొమా వరకు మాత్రం అవకాశం కల్పించలేదండి. నైన్త్ స్టాండర్డ్ నుంచి ట్వెల్త్ స్టాండర్డ్ వరకు అప్లై చేసుకోవచ్చు. U G, P G, I I M, I I T, medical seats సంబంధించిన వారు అప్లై చేసుకోవచ్చు. మినిమం వచ్చేటప్పుడు పదిహేను వేలు అండి, మ్యాక్సిమం ఇరవై లక్షల వరకు కూడా వీళ్ళు స్పాన్సర్ చేయడానికి అప్లికేషన్స్ అనేవి తీసుకుంటున్నారండి. సుమారుగా ఇరవై నాలుగు వేల మందికి ఈ స్కాలర్షిప్ అందించడం కోసం అప్లికేషన్ ప్రక్రియ అనేది మొదలైంది. సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ఈ అప్లికేషన్ ప్రక్రియ అవుతుంది. నవంబర్ పదిహేను అనేది లాస్ట్ డేట్ అండి. ఎవరైతే ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి ఎవరైతే స్కూలింగ్ సంబంధించి నైన్త్, టెన్త్, లెవెన్త్, ట్వెల్త్కి సంబంధించి పదిహేను వేలుగా వాళ్ళు ఫిక్స్ చేశారండి. మిగిలిన ఏవైతే క్వాలిఫికేషన్ ఉన్నా వీళ్ళకి అక్కడ కాల్ కాలేజ్ రేంజ్ బేస్ చేసుకొని, ఫెసిలిటీస్ ఇవన్నిటి బేస్ చేసుకొని, ర్యాంకింగ్ బేస్ చేసుకొని ఇరవై లక్షల వరకు కూడా వాళ్ళు స్కాలర్ ఆఫర్ చేయడానికి దీనికి సంబంధించి అప్లికేషన్ అనేది వాళ్ళు ఇన్వైట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒకసారి అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకుని అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ట్వెల్త్ స్టాండర్డ్కి సంబంధించి నైన్త్, టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ స్టాండర్డ్కి సంబంధించి పదిహేను వేలు ఇస్తారు. వీరికి సంబంధించి యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు ఉండాలి. ఫామ్ సిక్స్టీన్ ఏ అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మీరు ఏర్పాటు చేసుకోవాలి. మిగిలిన ఏవైతే క్వాలిఫికేషన్ వీళ్ళు యాన్యువల్ ఇన్కమ్ వచ్చేటప్పుడు ఆరు లక్షలుగా ఇచ్చారు. అలాగే sixteen A at the same time income certificate కూడా ఏర్పాటు చేసుకోవాలి. వీళ్ళు ఖచ్చితంగా పాస్ పర్సెంటేజ్ కానీ సీజీపీఏ అనేది వాళ్ళు అడగడం అయితే జరుగుతుందండి. మనం చెప్పుకునే ఈ క్వాలిఫికేషన్ సంబంధించిన వాళ్ళు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైగా మార్క్స్ అనేది కంపల్సరీగా రావాలి. అలాగే మినిమం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది మినిమం అండి. అలాగే సీజీపీఎస్లో చూసుకుంటే సెవెన్ పర్సెంట్ సెవెన్ పాయింట్స్గా మనకు వాళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. ఎవరైతే ఎస్సీ అండ్ ఎస్టీ క్యాండిడేట్స్ సంబంధించిన స్టూడెంట్స్ ఉన్నారో వీళ్ళకి టెన్ పర్సెంట్ వరకు రిజర్వేషన్ అనేది వాళ్ళు కేటాయించడం అయితే జరుగుతుంది. సో ఎవరైనా క్యాండిడేట్స్ ఉండుంటే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. తర్వాత వచ్చేటప్పటికి ఇక్కడ ఏదైతే మనం ఇరవై నాలుగు వేల మందికి స్టూడెంట్స్ సంబంధించి చెప్పుకున్నాం వీళ్ళలో ఫిఫ్టీ పర్సెంట్ ఫీమేల్ క్యాండిడేట్స్కి స్లాట్స్ అనేవి అవైల్ చేస్తారండి. మిగిలినవి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించి రిజర్వేషన్ తీసేగా మిగిలిన జనరల్ కోటాలు మిగిలిన మేల్ క్యాండిడేట్స్ పొందడానికి అవకాశం అయితే ఉంటుందండి ఈ స్కాలర్షిప్కి సంబంధించి.
మనం అప్లై చేసిన తర్వాత మనకు వచ్చిన మార్క్స్ ఇవన్నీ బేరే చేసుకొని మీకు పర్సనల్గా ఫోన్ కాల్ ఇంటర్వ్యూ అనేది జరుగుతుంది. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మీరు సెలెక్టెడ్ లిస్ట్కి సంబంధించి లిస్ట్ అనేది వాళ్ళు రిలీజ్ చేస్తారు. మీరు అప్లై చేసుకున్న తర్వాత మీ అప్లికేషన్ ట్రాక్ కూడా మీరు చేసుకోవచ్చు. మీ అప్లికేషన్ స్థితి అనేది ఎక్కడ ఉంది ఏంటనేది కూడా మీరు ట్రాక్ చేసుకోవచ్చు. తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేటప్పటికి మనం మొదటగా రిజిస్టర్ చేసుకోవాలంటే రిజిస్టర్ చేసుకున్న తర్వాత మనం లాగిన్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్టర్ చేసుకోవడానికి మీ పేరు ఇవ్వాలి, మీ మెయిల్ ఐడి, మీ ఫోన్ నెంబర్ ఇవ్వాలి. ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత డిఫాల్ట్గా మీరు పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోవాలి. పాస్వర్డ్ సెట్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత మీ ఆధార్ నెంబర్ ఇవ్వాలి. ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఓటీపీ వస్తే ఓటీపీ షేర్ చేస్తే ఓటీపీ షేర్ చేసిన తర్వాత మిగిలిన పర్టికులర్స్ అన్ని ఓపెన్ అవుతాయి. డిజీ లాకర్కి ఇది డైరెక్ట్ అవుతుంది. అండి డిజీ లాకర్ డైరెక్ట్ అయినప్పుడు మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమైనా ప్రీవియస్ ఇయర్ అకాడమిక్ ఇయర్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే మాత్రం అక్కడ ఫెచ్ అవుతాయి. ఫెచ్ అయినవి మీరు క్లిక్ చేసుకున్న తర్వాత మిగిలిన పారామీటర్స్ అన్ని ఏవైతే ఫీల్డ్ అన్ని కూడా మ్యాండేటరీ ఫీల్డ్స్ అవన్నీ కూడా ఓపెన్ అవుతాయి. ఇక్కడ మీరు అప్లై చేద్దాం అనుకున్నప్పుడు మొదటగా మీ కాలేజ్ అనేది మీ యూనివర్సిటీ అనేది ఉన్నదో లేదో చూసుకోండి. టాప్ త్రీ హండ్రెడ్ ర్యాంకింగ్లో సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ర్యాంకింగ్లో టాప్ త్రీ హండ్రెడ్లో ఉన్న కాలేజీలు యూనివర్సిటీకి సంబంధించి మాత్రమే పేర్లు వాళ్ళు ఇవ్వడం అయితే జరిగిందండి. ఆ లిస్ట్లో ఉన్న కాలేజీలు యూనివర్సిటీలో ఉన్న వాళ్ళు మాత్రం అప్లై చేసుకుని ఉంటుంది. సో మొదటగా మీరు లాగిన్ అయిన తర్వాత మీ కాలేజ్ అనేది ఉన్నదా లేదా చెక్ చేసుకోండి. ఉన్న ఉంటే మాత్రం మీ కాలేజీకి సంబంధించిన మెయిల్ ఐడి, మీ కాలేజీ సంబంధించిన ఫోన్ నెంబర్ కూడా మీ దగ్గర ఉండాలి. తర్వాత ఏమైనా డాక్యుమెంట్స్ కావాలంటే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఒకటి ఉండాలి. తర్వాత ఐడెంటిటీ ప్రూఫ్, ఓటర్ ఐడి కానీ ఆధార్ కార్డు కానీ ఇలాంటి ఐడెంటిటీ ప్రూఫ్స్ కూడా మీ దగ్గర ఉండాలి. ఎవరైతే ఏదైతే ఫైనాన్షియల్ డాక్యుమెంట్స్ ఉన్నాయో సిక్స్టీన్ ఏ ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా ఉండాలి. అడ్మిషన్ ప్రూఫ్, మీరు ఏదైతే కాలేజీలో మనం త్రీ హండ్రెడ్ కాలేజ్ లిస్ట్లో యూనివర్సిటీలో ఉన్నారో దానికి సంబంధించి అడ్మిషన్ ప్రూఫ్ అనేది ఉండాలి. ప్రీవియస్ అకాడమిక్ ఇయర్కి సంబంధించి పాస్ పర్సెంట్కి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా ఉండాలి. మీకు సంబంధించిన ఫోటోగ్రాఫ్ అనేది ఒకటి ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఈ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంటే సరిపోతుందండి. తర్వాత ఇంపార్టెంట్ డేట్స్కి వచ్చేటప్పటికి సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి మొదలైంది. మీకు ఇంకా అతి తక్కువ, చాలా తక్కువ టైం అయితే ఉంది. నవంబర్ పదిహేను వరకు వాళ్ళు టైం ఇవ్వడం అయితే జరిగింది. దీనికి సంబంధించి S B I scholar two zero two five అని చెప్పేసి మీరు ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మీకు దానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనేది మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఆ దాంట్లో మీరు లాగిన్ అయితే ఈ ప్రాసెస్ అంతా ఎలా చేసుకోవాలి, ఎవరెవరు ఎలిజిబుల్, ఎవరెవరు ఏంటి, ఇలాంటి విషయాలను కూడా వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.